అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. మరో కాంస్యం ముంగిట మను. పారిస్ ఒలింపిక్స్లో ఇప్పటికే ఓ పథకం సాధించిన యువ షూటర్ మను బాకర్ మరో పథకానికి చేరువైంది. పది మీటర్ల ఎయిర్ పిస్టల్ వ్యక్తిగత పోటీలో కంచు పథకం గెలిచిన ఆమె మిక్స్డ్ టీం విభాగంలో నరబ్జ్యోతితో కలిసి కాంస్య పోరుకు అర్హత సాధించింది. చక్కటి ఫామ్లో ఉన్న ఈ జోడీ మంగళవారమే పోటీ పడుతున్న నేపథ్యంలో భారత్ ఖాతాలో మరో పథకం చేరే అవకాశం ఉంది. ఇదండి పరిస్థితి. ఆమె వ్యక్తిగతంగా ఒక కా ఒక కాంస్యం అయితే ఒక పథకం అయితే సాధించారు. ఇప్పుడు డబుల్స్ జోడీ అనమాట. జోడీతో ఎయిర్ ఎయిర్ పిస్టల్ అంట, దాంట్లో పాల్గొనుంది. సరే, మరొక వార్త చూద్దాం. ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు. పిఎంఏవై పట్టణ టూ పాయింట్ ఓకి అనుసంధానం చేసి అమలు. కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులకు వర్తింపు. ఇళ్ల స్థలాలు లేని వారికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్లు అందజేత. సొంత స్థలాల్లోనూ గృహ నిర్మాణానికి అనుమతి. జర్నలిస్టులకు ఇళ్ల నిర్మాణం. సీఎం చంద్రబాబు కీలక నిర్ణయాలు. లబ్ధిదారుల ఎంపికపై సర్వే చేపట్టాలని ఆదేశం. గూడు కోసం కలలు కంటున్న పేదలకు ముఖ్యమంత్రి చంద్రబాబు తీపి కబురు అందించారు. పేదల ఇళ్ల నిర్మాణంపై ఆయన కీలక నిర్ణయం తీసుకున్నారు. రాష్ట్ర గృహ నిర్మాణ పథకాన్ని ప్రధానమంత్రి ఆవాస్ యోజన పట్టణ టూ పాయింట్ ఓ కేంద్ర ప్రభుత్వ పథకంతో అనుసంధానం చేసి ఇకపై కొత్తగా ఎంపిక చేసే లబ్ధిదారులకు ఒక్కో ఇంటి నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు అందించాలని నిర్ణయించారు. ఇందులో కేంద్ర ప్రభుత్వం వాటా అరవై శాతం, రాష్ట్ర ప్రభుత్వం వాటా నలభై శాతం ఉంద ఉండనుంది. కొత్త లబ్ధిదారుల ఎంపికపై వెంటనే సర్వే చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఇవే కాకుండా ఎన్నికల హామీ మేరకు ఇళ్ల స్థలాలు లేని వారికి గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు అందిస్తామని స్పష్టం చేశారు. వైకాపా ప్రభుత్వం ఇళ్ల నిర్మాణాలకు స్థలాలను గుర్తించి లబ్ధిదారులను ఎంపిక చేయకుండా ఉన్న లేఅవుట్లలో కూడా వాటిని క్రమబద్ధీకరించి గ్రామీణ ప్రాంతాల్లోని వారికి మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లోని వారికి రెండు సెంట్లు చొప్పున అందించాలని అధికారులను ఆదేశించారు. ఇదండి చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక మంచి నిర్ణయం తీసుకున్నారని చెప్పవచ్చు. ఇది కేంద్రంతో అనుసంధానం చేసి ఇళ్ల నిర్మాణానికి నాలుగు లక్షలు ఇస్తున్నారు అనమాట. కేంద్రం వాటా అరవై శాతం, మన రాష్ట్ర వాటా అయితే నలభై శాతం అని చెప్తున్నారు. ఇళ్ల స్థలాలు లేని వాళ్ళకి కూడా వస్తాయి, దానిపైన సర్వే చేస్తూ ఉంటారనమాట. రైతులకు రాజముద్రతో ఇచ్చే పట్టాదారు పాస్ పుస్తకం నమూనా చూపిస్తున్న సీఎం చంద్రబాబు. ఇంతకుముందు పాస్ పుస్తకం పైన జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉండగా పాస్ పుస్తకం పైన జగన్ జగన్మోహన్ రెడ్డి బొమ్మ వేసుకున్నాడు. కానీ ఇప్పుడు రాజముద్ర, మన సింబల్ రాష్ట్ర ముద్ర ఏదైతే ఉందో ఆ ముద్రతోటి పాస్ పుస్తకాలు అనమాట. భూపందేరాల గుట్టు తేల్చాలి, బాధితులకు సాంత్వన చేకూర్చేలా చర్యలు, రెవెన్యూ శాఖ సమీక్షలో సీఎం చంద్రబాబు ఆదేశాలు.
మరొక వార్త చూసినట్లయితే పద్మవ్యూహంలో అభిమన్యుల్లా దేశం అంతటా భయాందోళన వాతావరణం, యువత, మహిళలు, రైతులు, చిరు వ్యాపారులు విలవిల. రాజకీయ వ్యాపార గుత్తాధిపత్యం లక్ష్యంగానే కేంద్ర బడ్జెట్. లోక్సభలో రాహుల్ ధ్వజం. ప్రధాని మోదీ, అమిత్ షా మరో నలుగురిపై విమర్శలు. కేంద్ర బడ్జెట్ గురించి విమర్శించారంట పాపం. నెక్స్ట్, పులుల సంతతి పెరిగేలా ప్రత్యేక కారిడార్, నల్లమల నుంచి శేషాచలం వరకు ఏర్పాటు, సంరక్షణకు ప్రత్యేక చర్యలు, అటవీ శాఖలో ఖాళీల భర్తీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్. పులుల సంతతి మరింత పెరిగేందుకు వీలుగా పులుల నుంచి నల్లమల నుంచి శేషాచలం వరకు ప్రత్యేక కారిడార్ ఏర్పాటు చేస్తామని ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రకటించారు. నాగార్జున సాగర్, శ్రీశైలం టైగర్ రిజర్వ్ పరిధిలో ఉన్న పులుల సంరక్షణకు మరిన్ని పటిష్ట చర్యలు తీసుకుంటామని వెల్లడించారు. అంతర్జాతీయ పులుల దినోత్సవం సందర్భంగా మంగళ మంగళగిరిలోని అటవీశాఖ రాష్ట్ర ప్రధాన కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ఈ కార్యక్రమంలో పవన్ కళ్యాణ్ పాల్గొన్నారు. ఆ కార్యక్రమంలో భాగంగా పులుల సంతతి పెరిగే విధంగా చర్యలు తీసుకుంటామన్నట్లుగా ప్రకటించారనమాట. నెక్స్ట్, రద్దీ రహదారుల అభివృద్ధి, ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్యంతో పదహారు వందల కిలోమీటర్లు, సలహా సంస్థ ద్వారా డిపిఆర్ తయారీ. వాహన రద్దీ అధికంగా ఉన్న రాష్ట్ర రహదారుల విస్తరణ పునరుద్ధరణ కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. పునరుద్ధరణపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రభుత్వ ప్రైవేటు భాగస్వామ్య పీపీసీ విధానంలో విస్తరించడంపై కసరత్తు చేస్తోంది. అది పట్టణాల్లో ఇది ఒక మంచి ఉపయోగకరంగా ఉంటుందండి, రద్దీ రహదారుల అభివృద్ధి. అడవిలో అమానుషం అంటండి. చూడండి, అమెరికా మహిళను గొలుసుతో చెట్టు కట్టేసి దారుణం, నలభై రోజులుగా ఆహారం కూడా లేదన్న బాధితురాలు. మహారాష్ట్రలో ఘటన. మహారాష్ట్రలోని సింధుదుర్గ్ జిల్లాలో అత్యంత హేయమైన ఘటన చోటు చేసుకుంది. అమెరికాకు చెందిన లలిత కయి కుమార్ అనే మహిళ యాభై సంవత్సరాలను గుర్తు తెలియని వ్యక్తులు అటవీ ప్రాంతంలో చెట్టు గొలుసుతో బంధించి బంధించి వెళ్ళారు. ఆకలితో అలమటిస్తూ వర్షంలో తడిసి నీరసించిపోయిన ఆమె ఆర్తనాదాలు విన్న గొర్రెల కాపరి ఒకరు పోలీసులకు సమాచారం అందించడంతో ఈ ఘోరం వెలుగులోకి వచ్చింది. బా పది రోజులు బ్యాగులు లేని బడులు, ఆరు మంది ఆరో ఎనిమిది తరగతులకు వర్తింపు, మార్గదర్శకాల విడుదల. పది రోజులు బ్యాగుల్లోని బడి అంటారండి. కోచింగ్ సెంటర్ కేసు, మరో ఐదుగురి అరెస్టు. వైకాపా నేతలకు మీడియా పాయింట్ ఎక్కువ.
ఇద్దరు ఆర్డీఓలపై వేటు, మురళీ హరిప్రసాద్ల suspension, serial senior assistant Gautam Tej సైతం. మదనపల్లె ఫైల్ దహనం కేసులో ప్రభుత్వ చర్యలు, భూదందాలు, నేరపూరిత నిర్లక్ష్యం, అవినీతి అభియోగాలు. కలెక్టర్, సబ్ కలెక్టర్ ఆఫీసులో ఉద్యోగాలు ప్రజల సొమ్ముతోటి జీతాలు తీసుకుంటూ దరిద్రపునాయాలు ఇంతే. తమ ప్రాణాలకు తెగించారు, ఆమె ప్రాణాలు నిలిపారు. వరదతో ఉప్పొంగి ప్రవహిస్తున్న గోదావరి అడుగు ముందుకు వేసే పరిస్థితి లేదు. పైగా అర్ధరాత్రి, ప్రసవం కష్టమై ప్రాణాపాయ స్థితిలో ఉన్న ఓ నిండు గర్భిణి. ఇలాంటి తరుణంలో రెండు ప్రాణాలను కాపాడేందుకు అధికారులు ఆఘమేఘాల మీద కదిలారు. ఎంతో సాహసించి అత్యంత క్లిష్ట పరిస్థితుల్లో రెండు పడవలపై, మూడు వాహనాలపై ఆమెను ఆసుపత్రికి చేర్చి అందరి అభినందనలు అందుకున్నారు. ఓకే. ఆగస్టు రెండున రాష్ట్ర మంత్రిమండలి సమావేశం. అదొక వార్త అయితే, ఆమెకు ఆరేళ్లలో ఏడు వివాహాలంట. విడాకులకు దరఖాస్తు చేసుకున్న మహిళపై కోర్టు ఆగ్రహం. తన భర్త నుంచి విడాకులు ఇప్పించాలని కోరుతూ కర్ణాటకలో ఓ మహిళ ముప్పై రెండు సంవత్సరాలు అంటే చేసుకున్న దరఖాస్తును చూసి ఆ రాష్ట్ర హైకోర్టు న్యాయమూర్తి ఆగ్రహం వ్యక్తం చేశారు. నగదు సంపాదనకే శ్రీమంతులను చూసి వివాహం చేసుకోవడం, అనంతరం ఏదో ఒక సాకు చెప్పి విడాకులు తీసుకోవడం చేస్తుందని సదరు మహిళ ఏదో ఏడో భర్త న్యాయస్థానం దృష్టికి తీసుకురావడంతో ఏడో భర్త అంటండి ఆమె వంచన బయటపడింది. డబ్బుల కోసం ఇలా కూడా చేస్తారనమాట. అన్నవరం అనంతలక్ష్మి అమ్మవారికి కోటిన్నర వజ్ర కిరీటం. కాకినాడ జిల్లా అన్నవరం సత్యదేవుని చేరేది దేవేరి అనంతలక్ష్మి అమ్మవారు వజ్ర కిరీటధారిణిగా భక్తులకు ఆగస్టు ఆరు నుంచి దర్శనమివ్వనున్నారు. Peddapuram Sri Lalitha enterprises industries M D Matte Satyaprasad Suryakamala దంపతులు సుమారు కోటిన్నరతో కిలో బంగారం, నూట ముప్పై క్యారెట్ల వజ్రాలతో ఈ కిరీటాన్ని తయారు చేయించారు. బా సూపర్ అండి బాబు. రాజకీయ నేతల చిత్రాలు లేకుండా అకాడమిక్ క్యాలెండర్. విద్యా సంవత్సరంలో రెండు వందల ముప్పై రెండు పని దినాలు, ఎనభై మూడు రోజుల సెలవులు. అకాడమిక్ క్యాలెండర్ విడుదల చేసిన మంత్రి నారా లోకేష్. కేజీబీవీల్లో ఖాళీల భర్తీకి గ్రీన్ సిగ్నల్. రాష్ట్రంలో పాఠశాలలకు ఈ విద్యా సంవత్సరంలో రెండు వందల ముప్పై రెండు రోజులు పని దినాలుగా ప్రభుత్వం నిర్ణయించింది. సెలవులు ఎనభై మూడు రోజులు రానున్నాయి. పాఠశాల విద్యాశాఖకు సంబంధించిన అకాడమిక్ క్యాలెండర్ను విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ సోమవారం విడుదల చేశారు. గతానికి భిన్నంగా సీఎం, మంత్రి ఫోటోలు లేకుండా రాజకీయాలకు అతీతంగా క్యాలెండర్ను రూపొందించారు. ఉండవల్లిలోని నివాసంలో అధికారులతో నిర్వహించిన సమీక్షలో మాట్లాడుతూ విద్యాలయాలు రాజకీయాలకు అతీతంగా ఉండాలన్నది ప్రభుత్వ లక్ష్యమని, టీచర్లు విద్యార్థులకు ఇచ్చే శిక్షణ దీ దీపికల్లోనూ మంత్రి ఆదేశం, ఫోటోలు, పార్టీ రంగులు ఉండరాదని ఆదేశించారు. మంచి పని చేశారు.
మంచి మార్పు వస్తూ ఉందండి. ఎందుకంటే నిన్న పథకాల ప్రవేశపెట్టారు కదా, పథకాల పేర్లు మార్పులు, అందులో కూడా ఏ ఒక్క రాజకీయ నాయకుడికి సంబంధించినటువంటి పేరు పెట్టల, అత్యుత్తమమైనటువంటి పౌరులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించినటువంటి పేర్లతో ఆ పథకాలు అమలు అమలు చేశారు. డొక్కా సీతమ్మ గారి పేరు కానీ ఇలాగా రకరకాలుగా. అయితే ఇంతకుముందు జగనన్న పథకాలు ఇలాంటి నైంటీ నైన్ పర్సెంట్ పేర్లు జగనన్న పేరుతోటే ఉన్నాయి. పో కాదంటలా, తెలుగుదేశం గవర్నమెంట్లో కూడా ఒక ఫిఫ్టీ పర్సెంట్ పేర్లు అలా పథకాలకు పెట్టుకున్నారు, చంద్రన్న పెళ్లి కానుకని అలాగా. కానీ ఈసారి భిన్నంగా రాష్ట్ర రాజకీయాల్లో ఒక మంచి శకునం, శుభ శకునం అని చెప్పుకోవచ్చు ఇది. ఎందుకంటే ఎవరి పేర్లు, నాయకుల పేర్లు లేకుండా పథకాలు అమలు కావచ్చు. ఇప్పుడు అకాడమిక్ క్యాలెండర్ ఏదైతే స్కూల్కి సంబంధించినటువంటి క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నారు, అకాడమిక్ క్యాలెండర్ సెలవులకు సంబంధించి వాటిల్లో మంత్రి ఫోటోలు కానీ, విద్యాశాఖ మంత్రికి కానీ, ముఖ్యమంత్రి ఫోటోలు కానీ ఏవీ లేకుండా ఒక క్యాలెండర్ రిలీజ్ చేయటం అనేది మంచి విషయం. అంతుపట్టని ఆపరేషన్ గరుడ గమనం. విశాఖ డ్రగ్స్ కంటైనర్ కేసులో పురోగతి ఏది? సిబిఐ ప్రయోగశాలకు నమూనాలు, బయటకు రాని నివేదికలు. సార్వత్రిక ఎన్నికల వేళ విశాఖ తీరంలో డ్రగ్స్ కంటైనర్ రేపిన కలకలం అంతా ఇంతా కాదు. డ్రైడ్ ఈస్ట్ మాటున డ్రగ్స్ దిగుమతి కావడం అప్పట్లో సంచలనమైంది. ఈస్ట్ బ్యాగులతో ఎంతమేర డ్రగ్స్ కలిశాయో తెలుసుకోవడానికి నమూనాలు సేకరించారు. వాటిని సిబిఐకి చెందిన ప్రయోగశాలలకు పంపి నాలుగు నెలలవుతుంది. ఎప్పటికీ నివేదికలు బయటకు రాలేదు. ఢిల్లీ కేంద్రంగా సిబిఐ దర్యాప్తు చేస్తుండటంతో కేసులో పురోగతి ఏమీ లేదనేది ఏమిటనేది ప్రస్తుతం రాష్ట్రంలో చర్చ సాగుతుంది. విశాఖకు చెందిన Sandhya aqua exports private limited సంస్థ ఆర్డర్ పెట్టగా బ్రెజిల్ నుంచి ఇరవై ఐదు వేల కిలోల ఇన్యాక్టివ్ డ్రెడ్ డ్రైడ్ ఈస్ట్ ఈ ఏడాది మార్చి పదహారున పోర్టుకు చేరింది. ఇంటర్పోల్ సమాచారంతో ఆపరేషన్ గరుడ పేరుతో ఢిల్లీ నుంచి వచ్చిన సిబిఐ అధికారులు కంటైనర్ను తెరిచి బ్యాగులను పరిశీలించారు. నివేదిక నిషేధిత మాదక ద్రవ్యాలు ఉన్నట్లు ప్రాథమికంగా నిర్ధారించారు. ఆ తర్వాత బ్యాగుల్లో ఎంత శాతం డ్రగ్స్ కలిశాయో తెలుసుకునేందుకు నమూనాలు సేకరించి సెంట్రల్ ఫోరెన్సిక్ సైన్స్ ల్యాబొరేటరీస్కి పంపించారు. కానీ ఇంతవరకు ఆ డ్రగ్స్కి సంబంధించినటువంటి ఏదైతే ప్రయోగశాలకు పంపించారో వాటి నివేదికలు ఇంతమటికి రాలేదంట. చూడండి, నాలుగు నెలలైనా. మరొక వార్త చూస్తే వర్జీనియాకు వర్జీనియా పొగాకు లాభాల పంట, అంతర్జాతీయంగా పెరిగిన డిమాండ్తో రికార్డు ధరలంట వర్జీనియా పొగాక్కి.
అడ్డగోలుగా ఐదు వందల కోట్ల రూపాయల విదేశీ బ్యాంకు గ్యారంటీలు, నిబంధనలకు విరుద్ధమైన డిస్కంల అనుమతి, వైకాపా పెద్దల ఆదేశాలతోనే తతంగం. జాతీయ బ్యాంకుల గ్యారంటీల కోసం గుత్తేదారులను బతిమాలుకున్న అధికారులు. విదేశీ బ్యాంకు గ్యారంటీలు వద్దు, జాతీయ బ్యాంకు గ్యారంటీలే ముద్దు అంటున్నారు డిస్కంలు. గత ప్రభుత్వ హయాంలో విద్యుత్ సంస్థల్లో టెండర్లు దక్కించుకున్న గుత్తేదారులు విదేశీ బ్యాంకుల నుంచి తీసుకున్న గ్యారంటీలను సమర్పించారు. నిబంధనలకు విరుద్ధంగా విదేశీ బ్యాంకు గ్యారంటీలను అనుమతించని వ్యవహారం అనుమతించిన వ్యవహారం బయటకు వస్తే తమ మెడకు ఎక్కడ చుట్టుకుంటుందోనన్న ఆందోళనతో అధికారులు అప్పుడు హైరాణ పడుతున్నారు ఇప్పుడు హైరాణ పడుతున్నారు. వాటి స్థానంలో జాతీయ బ్యాంకు గ్యారంటీలు ఇవ్వాలంటూ గుత్తేదారులు బతిమాలుకుంటున్నారు. మూడు డిస్కంల పరిధిలో వివిధ పనులను పనులకు గుత్తేదారులు సమీపించ సమర్పించిన విదేశీ బ్యాంకు గ్యారంటీల విలువ సుమారు ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఉంటుందని అంచనా. దక్షిణ విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలో పద్దెనిమిది పనులకు సారీ పంతొమ్మిది పనులకు మూడు వందల ఇరవై తొమ్మిది పాయింట్ మూడు ఎనిమిది కోట్లు, తూర్పు విద్యుత్ పంపిణీ సంస్థ పరిధిలో ముప్పై ఎనిమిది ముప్పై ఆరు పాయింట్ తొంభై ఆరు కోట్లు విలువైన బ్యాంకు గ్యారంటీలను గుత్తేదారులు అందించినట్లు సమాచారం. ఈ బ్యాంకు గ్యారంటీలు అన్నీ కూడా విదేశీ బ్యాంకు గ్యారంటీలు అంటండి. వాస్తవానికి నిబంధనలకు విరుద్ధం అంట ఇది డిస్కంల అనుమతి. విదేశాల బ్యాంకులకు సంబంధించినటువంటి గ్యారంటీలు చెల్లవు. అది పరిస్థితి. అయితే మరి ఇప్పుడు ఏం చేస్తారో చూడాలి. నెక్స్ట్, పద్మ వ్యూహంలో అభిమన్యుల్లా దేశం. ఓకే, ఇది రాహుల్ గాంధీ చెప్పినటువంటి మాటలు. శ్రీశైలం నుంచి సాగర్కు నీటి విడుదల, పులుల సంతతి పెరిగేలా అడవిలో అమానుషం. ఓకే, ఏఐ తోడుగా బీసీసీలు పరుగు తీయగా. ఇవన్నీ ఈనాడులో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. ఇంకా సాక్షిలో ఏడుపులు ఎలా ఉన్నాయో చూద్దాం. మరో కాంస్యంపై గురి. ఓకే, ఆరోగ్యశ్రీకి పొగ, రాష్ట్ర ప్రభుత్వం వద్ద డబ్బులు లేవు, కేంద్ర పథకంతో సరిపెట్టుకోవాలన్న కేంద్ర మంత్రి పెమ్మసాని. ఆరోగ్యశ్రీ ఆసుపత్రులకు బిల్లులు రావట్లేదు, రోగులకు చికిత్సలు అందని పరిస్థితి నెలకొందని వ్యాఖ్య. ఒరే అమ్మా భారతి, నీకు అసలు కనీసం రాసేటప్పుడు జనం నవ్వుతారేమో, తుపుక్కుమని ఉమ్మేస్తారేమో అని కూడా లేకుండా ఇలాంటి అబద్ధపు రాతలు ఎందుకు రాస్తున్నారు? యాక్చువల్గా ఆరోగ్యశ్రీ గత సంవత్సరం నుంచి కూడా మీరు ఎలక్షన్కి ముందు సంవత్సరం నుంచి కూడా ఆరోగ్యశ్రీ సేవలు హాస్పిటల్స్లో మేము అందించలేము, నిధులు విడుదల చేయలేదు, మాకు రావాల్సినటువంటి బిల్లులు కంప్లీట్ చేయలేదు అని రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ కొన్ని ఆసుపత్రులు మూసేస్తే మళ్ళీ బతిమాలారు కదా మీరు, ఇస్తాం మేము తర్వాత ఎలక్షన్ లోపు ఇచ్చేస్తామని చెప్పి. అవి ఇంత మటుకి ఇవ్వలేదు కదా వాళ్ళకి.
అది గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పుల తడకని ఇప్పుడు వీళ్ళు వచ్చి నలభై రోజుల్లో ఆరోగ్యశ్రీకి పొగబెట్టారు. ఇలాంటి రాతలు రాస్తే ఇంకా జనాలు మిమ్మల్ని ఇప్పటికే చీ తూ అంటున్నారు. అయినా మీకు సిగ్గు ఎగ్గు లేకుండా ఇలాంటి రాతలు రాసుకోవడానికి కనీసం ఇంగిత జ్ఞానం అన్నా ఉండాలిగా. జనాలు ఏమన్నా అనుకుంటారేమో మన రాతలకి. గతంలో కూడా అంతే కదా, పింక్ డైమండ్ అని చంద్రబాబు నాయుడు గారు బెడ్రూమ్లో పెట్టుకున్నారు, తల కింద తలగడ కింద ఎప్పుడు పింక్ డైమండ్ పెట్టుకుంటారు, కమ్మ డిఎస్పీలని, ఇలాంటి అబద్ధపు రాతలు. దానికి తోడు నారాసుర రక్త చరిత్ర అని వివేకానంద రెడ్డి హత్య మీరు చేపించి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి పేపర్లో వేసి జనాలను మభ్యపెట్టి ఇలాంటి రాతలు ఇంకా మానుకోకపోతే అసలు వైసీపీ పార్టీ ఉండదు, సాక్షి పేపర్ ఉండదు, గుర్తుపెట్టుకోండి. ఏంటోలే. స్కీమ్ ఫర్ స్కిల్లింగ్, నైపుణ్యాలు మెరుగయ్యేనా? బడ్జెట్లో స్కిల్ డెవలప్మెంట్పై ప్రత్యేక దృష్టి. స్కీమ్ ఫర్ స్కిల్లింగ్ పేరుతో కొత్త పథకం, ఇంటర్న్షిప్ పెంచే విధానంగాను చర్యలు. ఇండస్ట్రీ అకాడమిక్ గ్యాస్ గ్యాప్ తగ్గించడమే ప్రధాన లక్ష్యం. ఉద్యోగాల పెంపు ప్రోత్సాహకాలు లేకపోవడంతో నిరాశ. పద్నాలుగు నుంచి నీట్ యూజీ కౌన్సిలింగ్ అంట లంక గ్రామాలు అస్తవ్యస్తం, టార్గెట్ పెద్దిరెడ్డి. ఆ కుటుంబాన్ని మానసికంగా వేధించడమే ప్రభుత్వ పెద్దల లక్ష్యం. మదనపల్లి అగ్ని ప్రమాదం కేసు పక్కదారి. వరుస సోదాలు విచారణ పేరుతో వేధింపులు. తొంభై శాతం ఫైళ్లు రిట్రీవ్. మరి కుట్రకోణం ఏముంది? కుట్రకోణం ఏముందో బయటకు వస్తుంది, ఆగరా. స్కీమ్ ఫర్ స్కిల్లింగ్, ఆరోగ్యశ్రీకి పొగ, వీళ్ళు రాసేది ఇదే ఏడుపులండి. మాకు న్యాయం చేయండి. రాష్ట్ర వ్యాప్తంగా పలు కలెక్టరేట్లు, ప్రభుత్వ కార్యాలయాల్లో వాలంటీర్ల వినతి పత్రాలు. వాలంటీర్లకు ఉందిరా బాబు, మంచే జరుగుతుంది, కంగారు పడతావు ఎందుకు? సూపర్ సిక్స్ పై బాబు యూటర్న్. మరి భారతీదేవికి ఫోన్లో చెప్పాడు కావాలా, నేను యూటర్న్ తీసుకుంటున్నాను చేయలేనని. యాక్చువల్గా ఇప్పటి వరకు అమ్మఒడి కానీ ఇలాంటి ప్రవేశపెట్టలేదు అది ఇది అని చెప్తున్నారు. మేలోనో ఎప్పుడో గెలిచాడు కదా రెండు వేల పంతొమ్మిదిలో. గెలిచిన తర్వాత ఎప్పుడు ఇచ్చాడు? ఎప్పుడు ఇచ్చాడు? సెప్టెంబర్ అక్టోబర్ తర్వాత ఎప్పుడుకో ఇచ్చాడు. అది కూడా పదమూడు వేలు. ఇలాంటివన్నీ కూడా మీరు లేటుగానే స్టార్ట్ చేశారు. వచ్చి నలభై రోజుల్లో అసలు ఎంత మేర ఉంది అక్కడ ఆ పథకానికి సంబంధించినటువంటి ఆ ఖజానాల్లో డబ్బులు ఎంత ఉన్నాయి అవన్నీ చూసుకోవాలి. మీరు చేసినటువంటి అరాచకాలను లెక్కలు కట్టాలి, ఆ తర్వాత ఎంత అవుతుందో చూసుకోవాలి. ఇవన్నీ ఉన్నాయిరా స్వామి, అమలు పరుస్తారు. వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయండి, A P Panchayati Raj chamber demand. T D P నుంచి రెండుసార్లు ఎమ్మెల్సీగా పనిచేసిన వైవీబీ రాజేంద్ర ప్రసాద్ అధ్యక్షుడిగా పనిచేస్తున్న ఏపీ పంచాయతీరాజ్ ఛాంబర్ సోమవారం గ్రామ వార్డు వాలంటీర్ల వ్యవస్థను రద్దు చేయాలని డిమాండ్ చేసింది. ఛాంబర్ రాష్ట్ర కమిటీ సోమవారం విజయవాడలో సమావేశంపై ఈ మేరకు ఏకగ్రీవ తీర్మానం చేసింది.
ఇవన్నీ ఒత్తి బూటకపు మాటలు, ఎవరు నమ్మాల్సినటువంటి పని లేదు. వ్యాఘ్రం శీఘ్రం, టోఫెల్ శిక్షణ ఎత్తివేత. ఇక్కడ ఇంకోటి ఏదో కనపడిందండి, ఒక నిమిషం. టోఫెల్ శిక్షణ ఎత్తివేత తర్వాత నెలన్నర ఆలస్యంగా పాఠశాల విద్యా కేంద్ర విద్యా క్యాలెండర్ విడుదల. నెలన్నర ఆలస్యంగా అని చెప్తున్నారు మీరు. గెలిచిన తర్వాత మీరు అసలు విద్యా క్యాలెండర్ ఎప్పుడు రిలీజ్ చేశారు మీకు గుర్తుందా? మీరు ఐదు నెలల తర్వాత రిలీజ్ చేశారు రా స్వామి, పెచ్చ సన్నాసుల. ఇవన్నీ సాక్షిలో ఏడుపులు. ఒకసారి ఆంధ్రజ్యోతిలో చూద్దాం. పేదలకు డబుల్ బొనాంజా, కొత్త వారికి విశాలమైన స్థలాలు, పాత వారికి బకాయిల చెల్లింపు. గ్రామాల్లో మూడు సెంట్లు, పట్టణాల్లో రెండు సెంట్ల ఇళ్ల స్థలం. జగన్ హయాంలో ఇచ్చిన దానికి ఇది రెట్టింపు. ఇకపై గృహ నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు. ఇది ఆల్రెడీ చదివాం, ఈనాడులో కూడా చూసాం. ఇద్దరు ఆర్డీఓలపై వేటు, పాస్ పుస్తకాలు రాజముద్రతో వచ్చినాయి. ఫోటోల పిచ్చి ఖరీదు ఏడు వందల కోట్లు. గ్రానైట్ రాళ్లపై జగన్ ఫోటోల ఖర్చు ఇది. తుడిపేయాలంటే మరో పదిహేను కోట్ల ఖర్చు. పాస్బుక్ బొమ్మ కోసం పదిహేను కోట్లు. వైసీపీ చేష్టలకు అధికారులు దాసోహం. నాడు అడ్డు చెప్పకుండా విధుల నిధుల ఖర్చు. నిగ్గు తేల్చిన రాష్ట్ర ప్రభుత్వం, ముఖ్యమంత్రి చంద్రబాబు వద్ద సమీక్ష. భూ ఆక్రమణలే పెద్ద సమస్య, ఉన్నతాధికారులు క్షేత్రస్థాయిలో పర్యటించాలి. వ్యవస్థలపై నమ్మకం కలిగేలా చర్యలు ఉండాలి, సీఎం దిశానిర్దేశం. రాజముద్ర క్యూఆర్ కోడ్తో పాస్ పుస్తకాలు సూపర్. అహంకారం వల్లే మీ పతనం. అసెంబ్లీకి వచ్చి నిలదీయండి అంటే చంద్రబాబు కొమ్ము కాయడమా? అద్దంలో కూడా మీకు ఆయనే కనపడుతున్నారు. మీ మూర్ఖత్వానికి మిమ్మల్ని మ్యూజియంలో పెట్టాలి. వైఎస్ఆర్సీపీ నుంచి వైఎస్ను ఎప్పుడో పంపేశారు. ఇప్పుడు వైసీపీ అంటే వైవి సాయిరెడ్డి సజ్జలే. జగన్పై వైఎస్ షర్మిల ధ్వజం. స్కూళ్లకు రెండు వందల ముప్పై రెండు పనిదినాలు ఓకే. ఇవన్నీ కూడా ఇంతకుముందు చదువుకునే టైం వేస్ట్ ఎందుకు. రిజిస్ట్రేషన్ల శాఖ ప్రక్షాళన అమరావతి ఐజీ ఆఫీస్ నుంచే ప్రారంభం. రామకృష్ణ పిఏ సంజీవయ్య అవుట్. ప్రాధాన్యం లేని చోటుకు బదిలీ. జిల్లాల్లో డిప్యూటేషన్పై ఉన్నవారు తిరిగి పాత పోస్టులనే. Visakha joint one sub registrar Venkatanaidu విజయవాడకు. ఓకే, ప్రక్షాళన రిజిస్ట్రేషన్ వ్యవహారంలో ప్రక్షాళన మొదలుపెట్టారంట. ఆగస్టులోనూ కందిపప్పు కట్. ఐదు జిల్లాలకు పంచదార కూడా. టెండర్ల ప్రక్రియ జాప్యమే కారణం. ప్రభుత్వం ఆదేశించినా మారని తీరు. ప్రభుత్వం ఆదేశించినా తీరు మారట్లేదంటండి.
ఇవి మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.